భార్యతో ఉండటం అంటే కేవలం సెక్స్ ఒకటే కాదు కదా. అవతల వాళ్ళకి మనకు యోగ్యులా కారా, మనం వాళ్ళకి తగిన వాళ్ళమా కాదా, ఇది కూడా చూడాల్సిన అవసరం ఉంది. అసలు ఎదుటి వ్యక్తి ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు లేదా వచ్చింది, చిన్నప్పటి నుంచి పెంపకం ఎట్లా ఉంది, అక్కడున్న హాస్టల్లో పెరిగాడా, ఇంట్లో పెరిగాడా. ఇండియాలో 78 లక్షలు సంపాదిస్తున్నాడు. దాదాపు రాత్రి 9:30 10 అయిపోయింది. నేను ఎక్కడన్నా డ్రాప్ చేస్తున్నా అడిగితే డ్రాప్ చేయమంటావా అంటే లేదు లేదు సార్ నేను వెళ్ళిపోతాను అన్నాడు. అతను బస్ స్టాప్లో నిలబడి ఉన్నాడు ఇంకా, కానీ కారు కొనుక్కోడు, బస్సులో మాత్రమే ఎక్కుతాడు. మరి పిసినారు అయి ఉండకూడదు, అట్ the same time విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాడు కూడా అయి ఉండకూడదు. సెన్స్ ఆఫ్ హ్యూమర్ కొంతమందికి అసలు ఉండదు. సెన్స్ ఆఫ్ హ్యూమర్ వాడు ఏం మాట్లాడతాడో వాడికే తెలియదు. నవ్వటం చేత కాదు, నవ్వించడం అంతకన్నా రాదు. ఒక మానవ జీవితాలకు సంబంధించిన ప్రశ్న ఇది. ఎందుకంటే ఎంచుకునేటప్పుడు జాగ్రత్త తీసుకోకపోతే తర్వాత పెంచుకోవాల్సింది మనమే కనుక ఎంచుకోవేటప్పుడే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా చూసేది ఏమిటి దాంట్లో? యోగ్యత. యోగ్యత అవతల వాళ్ళకి మనకు యోగ్యులా కారా, మనం వాళ్ళకి తగిన వాళ్ళమా కాదా, ఇది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యోగ్యతకి ఎన్నో ఉంటాయి. అఫ్ కోర్స్ యోగ్యత అనేది ఒక వర్డ్లో చెప్పాను, బట్ చాలా అంశాలు ఉంటాయి. అసలు ఎదుటి వ్యక్తి ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు లేదా వచ్చింది అంటే కుటుంబం వాళ్ళ పరిస్థితులు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అన్నమాట. చిన్నప్పటి నుంచి పెంపకం ఎట్లా ఉంది, అక్కడున్న హాస్టల్లో పెరిగాడా, ఇంట్లో పెరిగాడా, లేదా చిన్నప్పటి నుంచి రెండో క్లాస్ నుంచి హాస్టలేనా, లేదా డిగ్రీ టైంలో హాస్టల్కి వెళ్ళాడా, అలాగే నలుగురిలో కలిసే తత్వం ఉందా లేదా, అండ్ స్పెండింగ్ నేచర్ ఎలా ఉంది. నేను చూశాను కొన్ని కాపురాలు. ఇప్పుడు అతనికి ఇండియాలో 78 లక్షలు సంపాదిస్తున్నాడు, మాకు బాగా దగ్గర క్లయింటే, 78 లక్షలు సంపాదిస్తున్నాడు. ఒకరోజు సెషన్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తూ అతను వెళ్ళిపోవాలి. దాదాపు రాత్రి 9:30 10 అయిపోయింది. నేను ఎక్కడన్నా డ్రాప్ చేస్తున్నా అడిగితే డ్రాప్ చేయమంటావా అంటే లేదు లేదు సార్ నేను వెళ్ళిపోతాను అన్నాడు. నేను ఒక అరగంట తర్వాత ఎక్కడో హిమాయత్ నగర్ రోడ్డు మీద, నేను ఆ రోడ్డు మీద వెళ్తుండగా అతను బస్ స్టాప్లో నిలబడి ఉన్నాడు ఇంకా. కోర్స్ నేను పలకరించలేదు, ఇబ్బంది పడతాడని. అతను ఐఐటి ఐఐఎం 78 లక్షల శాలరీ సంవత్సరానికి, అంటే ఎంత పెద్ద శాలరీ అది. కానీ కారు కొనుక్కోడు, బస్సులో మాత్రమే ఎక్కుతాడు. అంటే ఏంటంటే స్పెండింగ్ నేచర్ కూడా ఎదుటి వాళ్ళలో ఎలా ఉంది, అవసరానికి తగినట్టయితే స్పెండ్ చేయాలిగా, ఉన్నది దేనికి, కట్టుకుపోవడానికే. సో ఇలాంటి అంశాలు ఉంటాయి. చదువు, విద్యా అర్హతలు అండ్ సొసైటీలో ఉన్న హోదా, నలుగురిలో ఎంతవరకు ఎలా మాట్లాడతాడు, కలుపుకుపోయే తత్వం ఉందా లేదా, కలిసే తత్వం ఉందా, కలుపుకునే తత్వం కూడా ఉందా లేదా, ఇలాంటి అంశాలు మరీ ముఖ్యంగా చూసుకోవాల్సినవి. ఆర్థిక పరిస్థితి అఫ్ కోర్స్ ఎలాగో చూసుకోవాలి. అండ్ మరి పిసినారు అయి ఉండకూడదు, అట్ the same time విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాడు కూడా అయి ఉండకూడదు. ఇంకో ముఖ్యమైన అంశం సెన్స్ ఆఫ్ హ్యూమర్.
కొంతమందికి అసలు ఉండదు సెన్స్ ఆఫ్ హ్యూమర్. వాడు ఏం మాట్లాడతాడో వాడికే తెలియదు, ఎందుకంటే వాడు మాట్లాడేదే చాలా తక్కువ ఉంటుంది. ఎప్పుడన్నా మాట్లాడినా దానికి అర్థం ఉండదు. అలాగే అవతల వాళ్ళు ఏదన్నా జోక్ వేస్తే కూడా నవ్వలేడు, నవ్వటం చేత కాదు, నవ్వించడం అంతకన్నా రాదు. మరి జీవితం ఎట్లా గడవాలి? సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేని వాడికి రొమాన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? భార్యతో ఉండటం అంటే కేవలం సెక్స్ ఒకటే కాదు కదా, భార్య అయినా భర్త అయినా కేవలం జీవితం అంటే సంసారిక జీవితం ఒక్కటే కాదు కదా, దాంట్లో ఎన్నో అంశాలు నిలబడి ఉంటాయి, కలిసి ఉండాలి. దాన్నే కంపాటబిలిటీ అంటాము. అంటే ఒకళ్ళకి తగినట్టుగా ఒకళ్ళు, నాకు తగినట్టుగా ఇతను లేదా ఈమె ఉందా లేదా, అలాగే నేను ఆమెకు తగినట్టుగా సూట్ అవుతానా లేదా, అంటే ఇందులో ఎవరు రైటు ఎవరు రాంగు అన్న పాయింటే లేదు. ఇద్దరు పిసినారు వాళ్ళు అనుకోండి, అదృష్టవశాత్తు సమస్యలు కూడా పెద్దగా రావు. ఎవరన్నా మూడో వాళ్ళకి వస్తే వస్తాయి కానీ వీళ్ళకైతే ఏం రావు. సో అన్నిట్లోనూ ఏకీభావం కుదరకపోవచ్చు. భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు ఆ భేదాభిప్రాయ రావడం అనేదే అనివార్యమైన విషయం. Contradictions are inevitable between any two human beings. భార్యాభర్తల మధ్య కూడా గ్యారంటీగా వస్తాయి. కాంట్రవర్సీ ఉండడం తప్పు కాదు. కాంట్రవర్సీలో ఎనిమీ కాంట్రడిక్షన్స్, ఫ్రెండ్లీ కాంట్రడిక్షన్స్ రెండు రకాలు ఉంటాయి. అంటే ఇప్పుడు నేను మద్రాసు వెళ్ళాలనుకుంటాం, ఫ్లైట్లో వెళ్ళాలి, కార్లో వెళ్ళాలా, లేకపోతే బస్సులో వెళ్ళాలా, ఎట్లా వెళ్ళాలి అనేది ఒక ఆలోచన ఉంటుంది. లేదు మా ఆవిడకేమో నేను మద్రాసు వెళ్ళాలనుకుంటాను, మా ఆవిడేమో కాశ్మీర్ వెళ్ళాలనుకుంటుంది. కాశ్మీర్ మద్రాసు ఒకవైపు ఉండవు కదా. సో ఇవి భేదాభిప్రాయాలు, ఎనిమీ కాంట్రడిక్షన్స్ అంటారు వాటిని. మద్రాసు ఫ్లైట్లో కాకపోతే ట్రైన్లో వెళ్తాం, ట్రైన్లో కాకపోతే బస్సులో వెళ్తాం, బస్సులో కాకపోతే కార్లో వెళ్తాం. బట్ కాశ్మీర్ మద్రాసు ఒకసారి కుదరవుగా. సో అప్పుడు ఏం చేయాలి అంటే మొండి పట్టుదల పట్టకుండా ఉండే తత్వం ఉందా లేదా, అవతల వాళ్ళలో మొండితనం ఉందా ఏంటి అన్నది కూడా చూసుకోవాల్సిన అంశమే. మానవతా విలువలు, నైతిక విలువలు ఉన్న వ్యక్తే కాదా అన్నది కూడా చూసుకోవాలి. ఎందుకంటే రేపు పొద్దునే ఒక ఇంటికి వెళ్ళే అమ్మాయి ఎలా ఉంటుంది అంటే ఏ విలువలతో తను పెంచబడింది, ఏ విషయాలతో, ఏ అంశాలతో, ఏ యొక్క విలువలతో, నైతిక విలువలే కావచ్చు, ఏ విలువలైనా కావచ్చు, ఆ విలువలన్నీ తనలో ఎలా ఉన్నాయి, నాకు సూట్ అవుతుందా లేదా, లేదా అతను నాకు సూట్ అవుతాడా లేదా, అతను ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు, రేపొద్దున ఎలా చూసుకుంటాడు నన్ను, నేను మా అమ్మ నాన్నలు ఎలా చూసుకుంటాడు అంటే కాపురానికి వెళ్ళిన తర్వాత హిందూ సమాజంలో ఉన్నదేంటి, మోస్ట్లీ అత్తగారింటికి వెళ్ళటం ఉంటుంది. అంతేగాని అందరూ ఇళ్ళకి పళ్ళు రారు. సో అక్కడికి వెళ్ళినప్పుడు అమ్మాయి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొంచెం ఎక్కువ ఉంటాయి. భార్యగా ఆ ఇంటికి కోడలిగా, అలాగే ఆడపడుచులతో ఎట్లా మెలగాలి, అతను తన మరదళ్ళతోనూ తన అత్తమామలతోనూ తల్లిదండ్రులతో ఎలా మెలుగుతున్నాడు అన్నది చూస్తే అత్తమామలతో ఎలా మెలుగుతాడు అనేది దాదాపు ఊహించుకోవచ్చు. సో అడాప్టబిలిటీ అంటే నాకు తగినవాడా కాదా, నేను తగిన దాన్ని అవుతాడా లేదా, లేదా నాకు తగిన అమ్మాయి అవుతుందా లేదా, నా టెంపరమెంటల్ వాల్యూస్ ఉంటాయి, టెంపర్మెంటల్ డిఫరెన్సెస్ కూడా ఉంటాయి. ఇద్దరికీ నువ్వు ఏదో అంటారు, పొయ్యి మీద నుంచి పెనంలో పడ్డట్టు కాకూడదు కదా, పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టు. అంటే మాటకి మాట మాటకి మాట ఆర్గ్యుమెంటేటివ్ నేచర్ ఉందా లేదా, ఏదో కూడా నా మాట నెగ్గాలి అని అనుకోవటం కరెక్టా అనే ఆలోచన జ్ఞానం ఉండాలి. ఆర్గ్యుమెంటేటివ్ నేచర్ ఉన్నవాళ్ళు maybe you may be a winner in an argument but not in life. జీవితంలో గెలవాలి అంటే ఆర్గ్యుమెంట్ ఉండకూడదు. డిస్కషన్ చేసుకోవచ్చు, అంతవరకు తప్పులేదు. అయితే ఇలాంటి అంశాలన్నీ కూడా ఒక్క రోజులో సడన్గా ఆ వ్యక్తి, అవతల వ్యక్తి ఎవరో ఏమీ తెలియకుండా, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరు ఏమీ తెలియకుండా ఇవన్నీ ఎలా గ్రహించగలుగుతాం? అందుకే గ్రహించడం కష్టమవుతుంది. కనుక ఒక 100 ఏళ్ల కాపురం కోసం ఓ 10 గంటలు ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ తీసుకుంటే మంచిది అని నేను ఎప్పుడు సజెస్ట్ చేస్తూ ఉంటాను. అంటే ప్రొఫెషనల్ ద్వారా కనుక తెలుసుకోదలుచుకుంటే, అంటే అమ్మాయి అబ్బాయిని కానీ అబ్బాయి అమ్మాయిని కానీ అడగటం అనేది డైరెక్ట్గా అడిగి తెలుసుకోలేని అంశాలు ఉంటాయి కొన్ని, లేదా తెలుసుకోవటానికి ట్రై చేసినా కూడా అవతల వాళ్ళు చెప్పకపోవచ్చు. వేరాజ్ ప్రొఫెషనల్ యొక్క వృత్తి ఏముంటుంది, ఎంపతి ఉండాలి. ఎంపతి ప్రొఫెషనల్కి ఎక్కువ ఉంటుంది. మామూలుగా ఎంపతి అంటే అర్థం ఏంటి? ఎదుటి వాళ్ళ షూస్లో అడుగుపెట్టి అవతల వాళ్ళ షూస్లో కాళ్ళు పెట్టి అడుగుపెట్టిన తర్వాత అటువైపు నుంచి ఆలోచించగలగాలి. అవతల వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకోవటం ప్రొఫెషనల్ బాగా చేస్తాడు. ఏ మనిషికైనా అవసరమే. అవతల వాళ్ళ నొప్పి నాకు ఎట్లా తెలుస్తుంది? అమ్మాయి ఎంత బాధపడుతోంది, ఎందుకు బాధపడుతోంది, ఆ అమ్మాయికి వచ్చిన కష్టం ఎక్కడుంది అనేది ఎంపతైజ్ చేసి చూడగలిగే వ్యక్తి అయి ఉండాలి అబ్బాయి. అలాగే అమ్మాయి కూడా అంతే అయి ఉండాలి. అతనికి ఉన్నది ఏంటి అసలు, మనసు నుంచి ఏమన్నా ఉంటే చెప్పలేకపోతున్నాడా ఏంటి? సో ఈ నేచర్ అన్నీ కూడా కొన్ని దాదాపు నేకెడ్గా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ మధ్య డిఫరెన్స్ వచ్చే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. కనుక డైరెక్ట్గా అడగటం కానీ చేయకుండా ఒక ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళి ఇద్దరు కనుక వెళితే గట్టి గట్టిగా ఒక వారం 10 రోజులు మించి పట్టదు, 5 గంటలు 10 గంటల్లో అయిపోతుంది, దాదాపు తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఒకరినొకళ్ళు చూసుకొని ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత లాస్ట్ మినిట్లో I think 1 year అయింది కేసు చూశాను. పెళ్ళికి 3 రోజుల ముందు ఆ అమ్మాయి అతని కాలు మీద ఏదో మచ్చ కనపడింది. అప్పుడు చూసింది. 3 రోజులు అంతకుముందు అలా ఎప్పుడు షూ వేసుకొచ్చేవాడు, ఆ రోజు చెప్పులు వేసుకొని వచ్చాడు. ఎంగేజ్మెంట్ అయిపోయింది, పెళ్లి కార్డ్స్ కూడా పనిచేసుకున్నారు, అంతా అయిపోయింది. అక్కడ కాలు మీద ఏదో మచ్చ ఉంది అని చెప్పి చెప్పారు. చూసింది. చూస్తే అడిగాడండి. అడిగితే అతను ఏదో చెప్పాడు కారణం, అదేం లేదు, అదేదో తెల్లటి మచ్చట అని చెప్పి. ఈ అమ్మాయికి అనుమానం వచ్చింది. వెంటనే గూగుల్ చేసింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అమ్మాయి గూగుల్ చేసి చూస్తే సోరియాసిస్ అని చెప్పి అనుమానంగా వచ్చింది. అనుమానానికి వచ్చిన తర్వాత అప్పుడు నా దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చారు, తీసుకొచ్చారు. ఏం చేయను, 3 రోజుల ముందు సార్ ఎలాగైనా అంటే 3 రోజులు సోరియాసిస్ ఉంటే చెప్పగలను ఉందా లేదా అని. నేను అంతేగాని 3 రోజులు నేను తగ్గించే డాక్టర్ని కాదు కదా, నేను ఒక సోషల్ సైంటిస్ట్నే కానీ నేనేమి మెడిసినల్ డాక్టర్ని కాదు కదా సోరియాసిస్ ట్రీట్మెంట్ ఇవ్వటానికి. సో పిలిపించాను ఇద్దరిని.
ఎలాంటి సిచ్యువేషన్కి తీసుకొచ్చి ఒక టైట్ పాయింట్ దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత అతన్ని కొంచెం అండ్రస్ చేసి చూడాల్సి వచ్చింది. ఒంటి నిండా ఉంది సోరియాసిస్, అది అనుమానమే లేదు. మరి అప్పుడు చెప్పాను, అమ్మ నాకు ఇది అఫ్కోర్స్ ప్రైవసీలో మాత్రమే ఏవైనా జరుగుతాయి, ఉండటం తప్పు కాదు, అది అతనికి ఉంది, బట్ దాన్ని దాచి ఏం లేదు ఏదో మచ్చ అని చెప్పి చెప్పి దాచి చేస్తే పెళ్ళైన మర్నాడు ఏం జరుగుతుంది? ఫస్ట్ నైట్ అన్న తెలీదా ఏముంది ఏం లేదు అనే విషయం? షర్ట్ ఇప్పకుండానే ఉంటారు జీవితాంతం. సో ఏమి ఉన్నా ఏవి దాపరికాలు ఎంతవరకు ఉన్నాయి ఎంతవరకు లేవు. అలాగే ఇంకో అంశం చూడాల్సింది మానసిక శారీరక సౌందర్యం. శారీరక సౌందర్యం అంటే కళ్ళతో కనపడుతుంది, చూస్తే తెలిసిపోతుంది. అంటే అందం ఏదో రంగు రుచి వాసన లాగా రంగు లేదా హైటు లేదా పొట్టిగా ఉన్నారు లేదా కోల మొహం గుండ్రటి మొహం ఇలాంటివన్నీ కనపడతాయి. బట్ మానసిక సౌందర్యం ఇప్పుడు నేను చెప్పిన అంశాలన్నీ కూడా మానసికమైనవి అవుతాయి. ఈ మానసిక అంశాలని అర్థం చేసుకోవటం ఒకళ్ళనొకళ్ళు అబ్బాయికి అమ్మాయికి కొత్తలో ఉన్నప్పుడు అది అర్థం కాదు, అన్నీ ఓపెన్గా చెప్పుకోలేరు కనుక అవసరమైనప్పుడు అవసరం అని వాళ్ళు కూడా గ్రహించగలిగితే, నేను విన్న వాళ్ళందరూ ఇప్పుడు చెప్పాను కదా, ఏదైనా దాదాపు పెళ్ళిని ఆపేశాను నేను. ఇలా ఎన్నో పెళ్ళిళ్ళు ఆపాను. అలాగే ఎన్నో విడిపోయిన కాపురాలని, కోర్టుకు ఎక్కిన కాపురాలను కూడా తీసుకొచ్చి మళ్ళీ గెలిపాను. I have always been a maker, not a breaker. But మేకింగ్లో ఏమైనా పర్పస్ ఉండాలి కదా. ఇద్దరు సుఖంగా ఉండలేరు, కారణాలు ఏమైనప్పటికీ కూడా సుఖంగా ఉండలేరు అనిపించినప్పుడు వాళ్ళిద్దరిని కలపడం I don't think it is a wise thing, that is foolish thing అవుతుంది. కనుక నేను చెప్పేది కాబోయే భార్యాభర్తలు అందరికీ కూడా ఎవరినొకరు ఎలా ఎంచుకోవాలి అనేది కొన్ని అంశాలు మాత్రమే ప్రస్తావించాను. మిగిలినవన్నీ కూడా పర్సనల్గా తెలుసుకోవాల్సినవే తప్ప ఇట్లా పబ్లిక్గా మాట్లాడగలిగేవి అన్నీ ఉండవు. ఎందుకంటే ఆరోగ్యపరమైన ఎన్నో సమస్యలు ఉండొచ్చు. ఆ సమస్యలు ఎట్లా చూడాలి, ఎవరు తెలుసుకుంటారు? నేను బ్లడ్ టెస్ట్ ఈ శాంపుల్స్ చూపించు, బ్లడ్ టెస్ట్ తీసుకుంటాను అంటే ఒప్పుకుంటారా? అదే ప్రొఫెషనల్ అడిగితే ఎట్లా చేయాలి అనేది సరైన ప్రొఫెషనల్ అయితే ఆ ప్రొఫెషనల్కి తెలుస్తుంది. కనుక ఏం అవసరమైతే ఆరోగ్యపరమైన సమస్యలు రాకుండా ఆ జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. So better to go to a professional and pre marital counselling. Thank you.